గగన్ భూమికి ఫోన్ చేసి నక్షత్ర తనని ప్రేమిస్తుందని బర్త్డే కేక్ తినిపిస్తానని చెప్పడంతో భూమి ఎంతో జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అసలు ఆ నక్షత్ర పిలవగానే ఈయన ఊపుకుంటూ రావడం ఏంటి? అయినా ఆ నక్షత్రకి అస్సలు సిగ్గులేదు, సిగ్గు లేకుండా అలా ఎలా ప్రేమిస్తానని చెప్పేస్తుంది అని చెప్పి భూమి ఎంతగానో అసహ్యపడుతూ ఉంటుంది. చూడు భూమి, నక్షత్ర నన్ను పిలిచుండొచ్చు, కానీ రేపు నేను వస్తుంది మాత్రం నీకోసమే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మీరు ఇక్కడికి వస్తే అనవసరమైన గొడవలు జరుగుతాయేమో, ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, లేదు భూమి, నేను ఎవరి గురించి ఆలోచించాలనుకోవడం లేదు, నీ గురించి తప్ప ఇంకా నేను ఎవరి గురించి ఆలోచించను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఇంతలో చెరి వచ్చి మాట్లాడడం అయిపోయిందా భూమి, ఫోన్ తీసుకువెళ్ళొచ్చా అని చెప్పి తన ఫోన్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, గగన్ ఫోన్ చేశాడు కదా, నీతో ఏం మాట్లాడాడు అని చెప్పి అడుగుతుంటే, మావయ్య రేపు నక్షత్ర బర్త్డే కదా, అందుకని గగన్ గారు ఇక్కడికి వస్తున్నారట, నక్షత్ర తనకి ప్రపోజ్ చేసిందట, అందుకని కేక్ తినిపిస్తానని అంటున్నారు అని భూమి అంటూ ఉంటే, ఇకప్పుడు కృష్ణప్రసాద్ షాక్ అవుతూ, నక్షత్ర గగన్ని ప్రేమించడం ఏంటమ్మా? ఒకప్పుడు మీ నాన్న శరత్చంద్రను ఆ అపూర్వ ప్రేమించింది, మీ అమ్మ పెళ్లి చేసుకుందనే కోపంతో పెళ్లి తర్వాత కూడా తను తొమ్మిది నెలల గర్భవతి అని కూడా చూడకుండా ఫ్యాక్టరీకి రప్పించి కుట్ర ప్రకారం తనను చంపించింది. ఇప్పుడు ఆ అపూర్వ పోలికలే నక్షత్రకు వచ్చాయి. నక్షత్ర మీ ఇద్దరి విషయంలో ఏం చేస్తుందనని నాకు చాలా భయంగా ఉందమ్మా. మీ అమ్మ విషయంలో జరిగినట్టుగా ఎట్టి పరిస్థితుల్లోనూ నీ విషయంలో జరగకూడదు. నువ్వు నా కొడుకు ఇద్దరూ కలిసి పెళ్లి చేసుకోవాలి, సంతోషంగా పిల్ల పాపలతో నూరేళ్లు జీవించాలి అని చెప్పి అదే నా ఆశ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఇకప్పుడు భూమి, నేను అమ్మంత అమాయకురాల్ని కాదు మామయ్య, గగన్ గారిని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను దూరం చేసుకోను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, రేపెలాగో వాడిక్కడికి వస్తున్నాడు కదా, నీ ప్రేమ విషయం వాడికి తెలిసేలాగా చెయ్యమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అలాగే మావయ్య, తప్పకుండా రేపు బర్త్డే పార్టీలో ఆయనకి నా ప్రేమ విషయం చెబుతాను అని భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత భూమి స్విమ్మింగ్ పూల్ దగ్గర నుండి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు అపూర్వ, ఏయ్ ఒక్క నిమిషం ఆగవే అని చెప్పి భూమిని పైనుండి కింద వరకు చూస్తూ ఉంటుంది. నన్ను పిచ్చిదాన్ని చేసి ఎంతలా ఆడుకున్నావే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఇక అప్పుడు భూమి, ఆటలు ఆడడం, ఆటకి ఆటకి మధ్య రంగులు మార్చడం నీకంటే బాగా ఎవరు చేయలేరు మమ్మీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదిగో ఈ వేటకారానికే చెక్ పెట్టే టైం వచ్చింది, నిన్ను ఇంట్లో నుండి బయటకు గెంటేసే టైం వచ్చేసింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అబ్బా చా, ఇంకా ఏమైనా చెప్పాలా? నువ్వు నా గురించి బాగానే కలలు కంటున్నావు, కానీ అవి కలలుగానే మిగిలిపోతాయనే విషయాన్ని మాత్రం మర్చిపోతున్నావు. అంత సులువుగా నువ్వు నన్ను ఇంట్లో నుండి బయటకు గెంటలేవు అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇకప్పుడు అపూర్వ, నువ్వు కృష్ణప్రసాద్ మాట్లాడుకున్న మాటల్ని నేను విన్నాను, శోభచంద్రలాగా బాగానే యాక్టింగ్ చేస్తున్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, యాక్టింగ్ ఏంటి యాక్టింగ్, నిజంగానే మా అమ్మ నా ఒంటి మీదకి వస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నీ కట్టుకథలు ఇంకెవరికైనా చెప్పవే నమ్ముతారు, కానీ నాకు కాదు, నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది, కావాలంటే ఈ వీడియో చూడు అంటూ ఇక భూమి శోభచంద్రలాగా నటిస్తానంటున్న వీడియోని భూమికి చూపిస్తూ ఉంటుంది. నువ్వు నాకు భలే దొరికావే, ఈ వీడియోని మీ నాన్నకు చూపిస్తే ఏం జరుగుతుందో తెలుసు కదా, క్షణం కూడా ఆలోచించకుండా మీ నాన్న నిన్ను ఇంట్లో నుండి బయట గెంటేస్తాడు. అందుకే అలా జరగకుండా ఉండాలంటే నువ్వు ఒక పని చేయాలి. రేపు నా కూతురు బర్త్డే, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఈ పార్టీకి వస్తున్నారు. పార్టీ కూడా చాలా గ్రాండ్గా అరేంజ్ చేస్తున్నాను. మా బావ శరత్చంద్ర ఈ ఆస్తి మొత్తాన్ని నక్షత్ర పేరు మీద రాసివ్వాలి. ఆయన ఆస్తి మొత్తం రాసేలాగా నువ్వే చేయాలి అని అపూర్వ అంటూ ఉంటే నేనేం చేయగలను అని భూమి అంటూ ఉంటుంది. నువ్వు మాత్రమే చేయగలవు. నీ ఒంటి మీదకి శోభచంద్ర వచ్చినట్టుగా నువ్వు నాటకం ఆడాలి. బావతో శోభచంద్ర చెప్పినట్టుగా ఆస్తి మొత్తాన్ని నక్షత్ర పేరు మీద రాయమని నువ్వే చెప్పాలి అని అపూర్వ అంటూ ఉంటుంది. లేదు, నేను అలా చేయలేను అని భూమి అంటూ ఉంటే, చేయకపోతే ఇప్పుడే వెళ్ళి మీ నాన్నకు ఈ వీడియోని చూపిస్తాను. ఇప్పటి వరకు నువ్వు మనసున్న దానివని మీ నాన్న నిన్ను నెత్తిన పెట్టుకుని ఒక దేవతలాగా చూసుకుంటున్నాడు. అటువంటిది నీ అసలు రంగు ఇదన్న విషయం మీ నాన్నకు తెలిస్తే మీ నాన్న ఆవేశం సంగతి, కోపం సంగతి తెలుసు కదా. ఇక జీవితంలో నిన్ను ఈ గడప తొక్కనివ్వడు. నువ్వే తన కూతురు అని చెప్పుకోవడానికి ఎటువంటి అవకాశం కూడా ఇవ్వడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, సరే నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను, కానీ చేసిన వెంటనే ఆ వీడియోని డిలీట్ చేయాలి అని భూమి అంటూ ఉంటే, తప్పకుండా నీ మీద ఒట్టు, ఆ వీడియోని డిలీట్ చేస్తాను అని అపూర్వ భూమికి చెబుతూ ఉంటుంది. ఇక మనసులో భూమి ఈ అపూర్వని నమ్మడానికి లేదు. ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీద రాయించిన తర్వాత కూడా ఆ వీడియోని ఖచ్చితంగా నాన్నకి చూపిస్తుంది.
నేనే ఏదో ఒకటి చేయాలి, అందుకు చెర్రీ హెల్ప్ తీసుకోవాలి అని చెప్పి భూమి అనుకుంటుంది. ఇక ఆ రోజు రాత్రి భూమి చెర్రీని పిలుస్తుంది. దాంతో చెర్రీ ఆనందంగా భూమి దగ్గరికి వస్తాడు. ఏంటి భూమి, ఏమైనా హెల్ప్ కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు భూమి, అవును చెర్రీ, నాకు ఒకసారి మీ అత్తయ్య ఫోన్ కావాలి అని అడుగుతూ ఉంటే, అత్తయ్య ఫోనా? అత్తయ్య ఫోన్ నీకెందుకు, కావాలంటే నా ఫోన్ తీసుకో అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. లేదు చెర్రీ ప్లీజ్, ఒక్కసారి ఏదో ఒక విధంగా మీ అత్తయ్యని తన ఫోన్ అడిగి నాకు తీసుకొచ్చి ఇస్తావా, ఎందుకు నేను తర్వాత చెప్తాను అని భూమి అంటూ ఉంటే, నువ్వు ఇంతలా బతిమలాడాలా భూమి, నువ్వు అడిగితే నేను ఏదైనా చేస్తాను అని చెప్పి చెర్రీ అపూర్వ గదికి వెళ్తాడు. ఇక ఆ టైంలో అపూర్వ గదిలో ఉండదు, ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఉంటుంది. దాంతో చెర్రీ దొంగతనంగా ఆ ఫోన్ తీసుకొచ్చి భూమికి ఇస్తాడు. ఇక భూమి ఫోన్లో ఉన్న ఆ వీడియోని డిలీట్ చేస్తుంది. ఈ ఫోన్ని ఎక్కడి నుండి అయితే తీసావో అక్కడే పెట్టేసేయని చెప్పి thank you so much అంటూ భూమి చెర్రీకి thanks చెప్పడంతో ఇక చెర్రీ ఆనందంతో తిరిగి అపూర్వ ఫోన్ తీసుకువెళ్ళి ఛార్జింగ్ పెట్టేస్తాడు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను చెర్రీ, నువ్వు నాకు చాలా పెద్ద సహాయం చేశావు, thank you so much అని చెప్పి భూమి చెర్రీకి పదే పదే thanks చెబుతూ ఉంటే ఇక చెర్రీ ఎంతగానో పొంగిపోతూ ఉంటాడు. తర్వాత రోజు నక్షత్ర బర్త్డే కావడంతో గెస్ట్లందరూ కూడా ఒక్కొక్కరిగా పార్టీకి వస్తూ ఉంటారు. ఇక గగన్ కూడా నక్షత్ర ఇచ్చిన సూట్ వేసుకుని పార్టీకి వస్తూ ఉంటే ఇక నక్షత్ర గగన్ని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక లోపలికి వస్తున్న గగన్ని గుమ్మం దగ్గరే ఆపేసి, రే నిన్నెవడు పార్టీకి పిలిచాడు, వెళ్ళిక్కడి నుండి అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటే, హలో, నన్ను కూడా పార్టీకి ఇన్వైట్ చేశారు కాబట్టే వచ్చాను, పిలువని పేరంటానికి నేనేమీ రాలేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నిన్ను పార్టీకి రమ్మని పిలిచింది ఎవరు, భూమి పిలిచి ఉంటుందా అని చెప్పి అలా శరత్చంద్ర సీరియస్ అవుతూ ఉంటే అప్పుడు నక్షత్ర అక్కడికి వచ్చి, నాన్న బావని నేనే పిలిచాను అని అంటూ ఉంటుంది. వీడిని నువ్వు పిలవడం ఏంటమ్మా, వీడికి నాకు పడదని తెలుసు కదా, ఎందుకు వీడిని పార్టీకి పిలిచావు అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటే అప్పుడు నక్షత్ర గగన్ తనని రౌడీల నుండి సేవ్ చేసిన విషయాన్ని శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. ఈరోజు నేను ఈ బర్త్డే చేసుకుంటున్నానంటే దానికి కారణం బావనే నాన్న, అందుకే నేను పార్టీకి పిలిచాను అని చెప్పి అంటూ ఉంటే, నా కూతురు బర్త్డే రోజున తనని బాధ పెట్టడం ఇష్టం లేక నిన్ను క్షమించి లోపలికి రానిస్తున్నాను, నిన్ను క్షమించినంత మాత్రాన నీకు నాకు ఉన్న శత్రుత్వం పోయినట్టు కాదు, అది అలాగే కంటిన్యూ అవుతుంది అని శరత్చంద్ర అంటూ ఉంటే, నేను కూడా అదే చెప్తున్నాను, నేను ఈ పార్టీకి వచ్చింది నీ గురించి కాదు, నీ కూతురు పిలిచిందని అని చెప్పి గగన్ లోపలికి వస్తాడు. ఇక భూమి ఎక్కడుందా అని చెప్పి గగన్ చుట్టుపక్కల అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అక్కడికి వస్తుంది. భూమిని చూడగానే గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక భూమితో మాట్లాడడానికి గగన్ వెళ్తూ ఉంటే నక్షత్ర గగన్ చేయి పట్టుకుని, రా బావా ఇక్కడే నిలబడిపోయావేంటి అని చెప్పి అలా పక్కకు తీసుకొని వెళ్తుంది. నక్షత్ర దగ్గరుండి గగన్కి కూల్ డ్రింక్ తాగించడం, అలా తన షర్టు మీద కూల్ డ్రింక్ పడడంతో అలా టిష్యూతో తుడవడం, గగన్తో క్లోజ్గా మూవ్ అవ్వడం ఇవన్నీ కూడా చూసి భూమి అసూయ పడుతూ ఉంటుంది. ఇక వెంటనే గగన్ చేయి పట్టుకొని పక్కకు లాగి, అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు, ఎందుకు ఆ నక్షత్రతో అంత క్లోజ్గా మూవ్ అవుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ మూవ్ అవుతే ఏం జరుగుతుంది, నువ్వెలాగో నన్ను ప్రేమించడం లేదు కదా, అందుకే నేను నక్షత్ర నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుందని తెలిసి తనతో సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఇదేంటి నిజంగానే గగన్ గారు ఆయన మనసు మార్చుకుంటారా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత నక్షత్ర గగన్ని పిలుస్తూ, రా బావా నేను కేక్ కట్ చేసేటప్పుడు నువ్వు నా పక్కనే ఉండాలి అంటూ అలా గగన్ చేయి పట్టుకొని తీసుకుని వెళ్తుంది. కేక్ కటింగ్ జరుగుతుంది. ఇక ఆ తర్వాత గగన్ దగ్గరుండి నక్షత్రకి కేక్ తినిపిస్తాడు. అలా భూమి చూస్తూ ఉండడంతో గగన్ కావాలని నక్షత్ర పెదవులు కంటుకున్న క్రీమ్ని తీస్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న భూమికి చాలా జెలస్గా అనిపిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే గగన్ గారితో మాట్లాడాలి, నేను కూడా ఆయన్ని ప్రేమిస్తున్న విషయం చెప్పాలని భూమి అనుకుంటుంది. ఒక టెన్ మినిట్స్లో మీకు ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి ఎవరు కూడా ఎక్కడికి వెళ్ళకండి, కేక్ తీసుకోండి, తింటూ ఉండండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అపూర్వ మెల్లిగా భూమి దగ్గరికి వచ్చి, ఓసే భూమి, నేను చెప్పిందంతా గుర్తుంది కదా, నా కూతురు పేరు మీద ఈరోజు మీ నాన్న ఆస్తి మొత్తం రాయాలని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నక్షత్ర గగన్కి కేక్ తినిపిస్తూ ఉంటే అప్పుడు భూమి అక్కడికి వచ్చి నక్షత్రాన్ని పక్కకు తోసేసి, ఇందాక నుండి తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నావేంటి, ఆయన కేక్ తినిపించడానికి నేనున్నాను, ఇక నువ్వు బయలుదేరు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర నా బావకి నాకు కాబోయే మొగుడికి కేక్ తినిపిస్తూ ఉంటే మధ్యలో నీకేంటి నొప్పి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, ఆయన నాకు కాబోయే భర్త, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకుంటున్నాం అని చెప్పి భూమి నక్షత్ర కళ్ళ ముందే గగన్కి ప్రపోజ్ చేస్తుంది. ఇక దాంతో ఒళ్ళు మండిపోయిన నక్షత్ర భూమి మీదకి చెయ్యెత్తుతుంది. దాంతో గగన్ నక్షత్ర చెయ్యి పట్టుకొని కిందకు దించి, చూడు ఆడపిల్లవి అంత అహంకారం పనికిరాదు, భూమి చెప్పిన దాంట్లో తప్పేముంది, నిజంగానే మేమిద్దరం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకుంటున్నాం, నీకు నేను thanks చెప్పాలి. ఇప్పటి వరకు నేను భూమికి ప్రపోజ్ చేశాను కానీ తన మనసులో ఏముందో నాకు తెలియలేదు. ఈరోజు నీ వల్ల తన మనసులో మాటను బయటపెట్టింది, అందుకు thank you so much అని చెప్పి గగన్ నక్షత్రకి thanks చెబుతూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర, వసే భూమి, మా బావని నాకు దూరం చేశావు కదా, నిన్ను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను, నీ మీద ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకుంటాను అని చెప్పి అలా భూమిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోగానే గగన్ని భూమి గట్టిగా హగ్ చేసుకుంటుంది. I love you అని చెప్పి అలా భూమి గగన్కి I love you చెబుతూ ఉంటుంది. భూమి కూడా గగన్ని ప్రేమిస్తుందని తెలుసుకున్న శరత్ చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.